నమస్తే, welcome to BRK. నేను చక్కర్ల ఝాన్సీ. భారతీయ బ్యాంకింగ్ దిగ్గజాలైన ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ స్టాక్స్ పనితీరు పరిశీలిస్తే ఈ మూడు బ్యాంకుల స్టాక్ మూవ్మెంట్లో స్పష్టమైన తేడాలు కనిపిస్తున్నాయి. లాంగ్ టర్మ్ పెట్టుబడిదారుల కోసం ఏది బెస్ట్ ఆప్షన్ అనేది డేటా ఆధారంగా చూద్దాం. మన దేశంలో ఈ మూడు బ్యాంకులు ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ భారతీయ బ్యాంకింగ్ వ్యవస్థకు వెన్నెముక. ఇవి స్టాక్ మార్కెట్లో కూడా అత్యంత ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. ప్రశ్న ఏంటంటే మూడింటిలో ఏ స్టాక్ లాంగ్ టర్మ్లో బెస్ట్ రిటర్న్స్ ఇస్తుంది? ఇప్పుడు ఒక్కో బ్యాంక్ స్టాక్ ఎలా పర్ఫామ్ చేసిందో చూద్దాం. హెచ్డిఎఫ్సి బ్యాంక్ గత కొంతకాలం పాటు స్థిరమైన రాబడి ఇచ్చిన స్టాక్గా కనిపిస్తోంది. గత ఒక సంవత్సరంలో దాని స్టాక్ వాల్యూ పద్నాలుగు పాయింట్ ఏడు ఆరు శాతం పెరిగింది. దీర్ఘకాలిక ఇన్వెస్టర్లకు ఇది ఒక పాజిటివ్ సిగ్నల్. అయితే షార్ట్ టర్మ్లో మాత్రం పెరుగుదల చాలా మందగించింది. ఆరు నెలల్లో కేవలం మూడు పాయింట్ ఆరు సున్నా శాతం పెరుగుదల, మూడు నెలల్లో ఒకటి పాయింట్ ఏడు రెండు శాతం, ఒక నెలలో కేవలం సున్నా పాయింట్ నాలుగు నాలుగు శాతం పెరుగుదల మాత్రమే. అంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ స్టాక్ విలువ పెరుగుతున్నదే కానీ స్లో ప్లేస్లో స్థిరత్వంలో కదులుతోంది. అంటే ఇన్ the sense slow పేస్లో స్థిరత్వంగా ఉంది. షార్ట్ టర్మ్ ఇన్వెస్టర్లకి పెద్ద లాభాలు ఇవ్వకపోయినా లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్లు మాత్రం సేఫ్గా భావించే స్టాక్ ఇదే. ఇక ఐసిఐసిఐ బ్యాంక్ విషయానికి వస్తే ఫండమెంటల్స్ బలం ఉన్నప్పటికీ షార్ట్ టర్మ్లో వొటాలిటీ ఎక్కువగా కనిపిస్తోంది. గత సంవత్సరంతో పోలిస్తే స్టాక్ విలువ ఏడు పాయింట్ సున్నా ఏడు శాతం పెరిగింది. కానీ ఆరు నెలల్లో ఐదు పాయింట్ ఆరు ఒకటి శాతం తగ్గింది. మూడు నెలల్లో నాలుగు పాయింట్ ఏడు మూడు శాతం తగ్గింది. చివరి ఒక నెలలో సున్నా పాయింట్ ఆరు ఎనిమిది శాతం డౌన్ అయ్యింది. అంటే ఐసిఐసిఐ స్టాక్ షార్ట్ టర్మ్లో హెల్లు తగ్గుల్ని అంటే హెచ్చు తగ్గుల్ని చూపుతూ రిస్క్ ఎక్కువగా ఉన్న స్టాక్గా కనిపిస్తోంది. లాంగ్ టర్మ్లో మాత్రం మెరుగ్గా పర్ఫామ్ చేసే అవకాశం ఉన్నా ప్రస్తుతం షార్ట్ టర్మ్ ట్రేడర్లకు ఇది రిస్క్ జోన్లోనే ఉంది. ఇక ఈ రెండు బ్యాంకులతో పోలిస్తే ఎస్బీఐ స్పష్టంగా ముందంజలో ఉంది. డేటా ప్రకారం ఎస్బీఐ స్టాక్ రాబడులు అద్భుతంగా ఉన్నాయి. ఒక సంవత్సరంలో పద్దెనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు శాతం, ఆరు నెలల్లో ఇరవై రెండు పాయింట్ ఏడు ఎనిమిది శాతం, మూడు నెలల్లో పద్దెనిమిది పాయింట్ తొమ్మిది ఒకటి శాతం, ఒక నెలలో ఏడు పాయింట్ మూడు ఒకటి శాతం రాబడులు. ఇది చూసేసరికి ఎస్బీఐ స్టాక్ స్వల్పకాలం నుంచి దీర్ఘకాలం వరకు అన్ని లెవెల్స్లో పెట్టుబడిదారులకు మంచి రిటర్న్స్ ఇస్తోంది. స్టాక్ ట్రెండ్ బలంగా ఉన్నందున షార్ట్ టర్మ్ ట్రేడర్లకు కూడా ఇది లాభాల అవకాశాన్ని చూపుతోంది. ఎస్బీఐ ఫండమెంటల్స్ స్ట్రాంగ్గా ఉండటం, ప్రాఫిటబిలిటీ మెరుగ్గా ఉండటం, బ్యాలెన్స్ షీట్ బలపడటం ఈ స్టాక్ను ప్రస్తుతం బ్యాంకింగ్ రంగంలో నెంబర్ వన్ పర్ఫార్మర్గా నిలుపుతున్నాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.